ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మహాశక్తి యాగంలో భాగంగా ఏడవ తేదీ అక్టోబర్ సోమవారం నాడు అమ్మవారిని గాయత్రీ దేవిగా అలంకరించుకుంటాం. గాయత్రి పంచముఖ రూపిణిగా అమ్మవారిని ఆరాధించుకుని అలంకరించుకుని ఆ రోజు అంటే సుమారుగా ఒక లక్ష సంఖ్యాక గాయత్రి హోమము, అలాగే సౌర హోమంతో ఆ రోజు అద్భుతమైనటువంటి గాయత్రి హోమం కూడా జరుగుతుంది. సూర్యుడే దానికి, సవిత్రి దేవత దానికి అధిష్టానం కాబట్టి ఆ సౌరహోమం కూడా జరుగుతుంది. ఆ రోజున అమ్మవారికి లక్ష నారికేళ అర్చన ఉంటుంది. అంటే ఒక లక్ష కొబ్బరికాయలతోటి అర్చన చేస్తాం. మీరు ఒక్కొక్కళ్ళు ఒక మూడు కొబ్బరికాయలు తెస్తే చాలు, లక్ష అయిపోతుంది. వాటిని అర్చన చేసిన తర్వాత మీ అందరి చేత చేయిస్తాం. అది మీరు నామం ఉచ్చరిస్తూ ఉంటే మీ చేత చెప్పిస్తూ ఉంటాం. ఆ నామం ఉచ్చరించే ప్రతి నామానికి అర్చన జరుగుతూ ఉంటుంది అక్కడ పైన అమ్మవారి దగ్గర. ఈ అర్చన చేసిన నారికేళాలని తర్వాత రోజు పూజ అయిన తర్వాత మీ అందరికీ అందించడం జరుగుతుంది. యావత్ ప్రపంచంలో మన తెలుగు వారందరూ కూడా ఎక్కడ ఉన్నా kakinada తరలి వచ్చేలా ఈ మహాశక్తి యాగంలో ప్రతి ఒక్కరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులై తరించాలని మీ అందరికీ శ్రీపీఠం సాదరంగా స్వాగతం పలుకుతూ మీరందరూ ఇందులో పాల్గొని తరించాలని ఆహ్వానిస్తున్నాం. స్వస్తి.